డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం దాత్రి, కేదార్, కౌశికి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆదిలక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. అప్పుడే ఒకతను వచ్చి, మేడం ఇవేగోండి డిఎన్ఏ రిపోర్ట్స్ అని పేపర్స్ని ఇవ్వడంతో దాత్రి వాటిని తీసుకుని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. కౌశికి బిడ్డని ఎత్తుకుని చాలా ఆతృతగా ఏముంది అందులో అని ఎదురు చూస్తూ ఉంటుంది. సురేష్ కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి దాత్రి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నోట మాట కూడా రాకుండా చాలా షాకింగ్గా చూస్తూ ఉండడంతో దాత్రి, డిఎన్ఏ మ్యాచ్ అయిందనే వచ్చింది కదా, ఏంటి దాత్రి ఏమి మాట్లాడవేంటి, అలా ఉన్నావేంటి అని కేదార్ పిలుస్తున్నా కూడా దాత్రి మారు మాట్లాడకుండా అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ దాత్రి దగ్గరికి వచ్చి దాత్రి చేతిలో ఉన్న పేపర్స్ని తీసుకొని కేదార్ కూడా అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏమైంది కేదార్, నువ్వు కూడా అలాగే చూస్తున్నావేంటి అని సురేష్ అడగడంతో డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు బావా అని కేదార్ చెప్తూ ఉంటాడు. డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని చెప్పడంతో వైజయంతి, నిషి, యువరాజు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కౌశికి బాబు వైపు చాలా బాధగా చూస్తూ ఉంటుంది. ఈ బిడ్డ నీ బిడ్డ కాదు కౌశికి, ముందు వెళ్ళి అనాథాశ్రమంలో చేర్పించు అని ఆదిలక్ష్మి గొడవ చేస్తూ ఉంటే కౌశికి ఏడుస్తూ ఉంటుంది. దాత్రికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత యువరాజ్, నిషి, వైజయంతి గార్డెన్లో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్ని రోజులు ఆ జగదాత్రి ఆట సాగింది, ఇప్పటి నుండి మనం ఒక ఆట ఆడుకుందాం అని యువరాజ్ అంటూ ఉంటే అవునబ్బోడా అని వైజయంతి, నిషి చాలా సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు.